శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర Mahabharata కథాకథనంలో పిల్లల కోసం Mahabharata అనేటువంటి మన శీర్షిక. మనము ఈ శీర్షికలో ఈ పిల్లల కోసం Mahabharata అనేటువంటి శీర్షికలో నూరు కథలు చెప్పుకున్నాం. Mahabharata లో ఆదిపర్వం వేదవ్యాస విరచితమైనటువంటి Mahabharata నుంచి చెప్పేటువంటి కథల్లో నేపథ్యంలో ఆదిపర్వం అయిపోయింది, సభాపర్వం అయిపోయింది. ఇప్పుడు Vana Parva లో ఉన్నాం. Vana Parva లో చివరి చివరి భాగంలో ఉన్నాం మనము. ఈ క్రిందటి కథలో మనం ఏం చెప్పుకున్నామంటే, దుర్యోధనుడు ఘోషయాత్ర అనేటువంటి నెపంతో అడవులకు వస్తాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు మొదలైన తదితర సేనా సిబ్బంది అందరితో కలిసి, రావణులతో కలిసి ఆ పాండవులు ఉన్నటువంటి వనానికి, ద్వైతవనానికి వస్తారు. అక్కడ చిత్తర వాళ్ళు వీళ్ళను అవమానించాలని అతను వస్తాడు. కానీ అతను గంధర్వుల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. చిత్తు చిత్తుగా ఓడిపోయి పాండవులచే విడిపించబడతాడు. విడిపించబడి అతను ఏమైపోతాడంటే దుర్యో దుర్యోధనుడు చాలా నిర్వీర్యుడైపోతాడు. మనస్సు నిస్తేజమైపోతుంది. ఎలా ఉంటుందంటే రాహుగ్రస్తుడైనటువంటి చంద్రుడు ఎలా ఉంటాడో, కాంతిహీనుడై ఎలా ఉంటాడో అలా ఉండిపోతాడు అతను. అంతవరకు మనం క్రిందటి కథలో చెప్పుకున్నాం. తర్వాత దుర్యోధనుడు ఏం చేశాడు? దుర్యోధనుడు ధర్మరాజు యొక్క కృపా కటాక్షాల వల్ల అతన్ని విడిపించబడి అక్కడి నుంచి ధర్మరాజుకు నమస్కారం చేసి, అయ్యా నీవు ఉన్న దాని వల్ల నేను బ్రతికిపోయాను, లేకుంటే నేను చనిపో చిత్రరథుడు నన్ను గంధర్వలోకానికి తీసుకుని వెళ్ళిండేవాడు అని చెప్పేసి ధర్మరాజుకు నమస్కరించి అక్కడి నుంచి అతను నిష్క్రమిస్తాడు. అతను అతనుకు మొదలే దుర్యోధనుడు మానాభి మానవ మానాభిధనుడు అతను. అలాంటి వాడు ఒక్కసారిగా పాండవుల చేతుల నుంచి అతను విడిపించబడినప్పుడు అతను చాలా బాధపడిపోతాడు, చాలా బాధపడిపోతాడు. ఇక అతను బతకాలనేటువంటి ఆశ నశించిపోతుంది. చాలా నీకు బతకూడదు, ఎందుకంటే నాకన్నా పాండవులు గొప్ప వీరులు అన్నటువంటి విషయం ఇప్పుడు తెలిసిపోయింది. ఇన్ని రోజులు నేను నేను నా పక్షం వాళ్ళు, కర్ణుడు, మిగిలిన మిగిలిన వాళ్ళంతా మేము గొప్పవాళ్ళు అనుకునేటువంటి వాళ్ళము. ఇప్పుడు మేము గొప్పవాళ్ళం కాదన్నటువంటి తెలిసిపోయింది. ఎందుకంటే మేము గంధర్వుల చేతిలో ఓడిపోయాము. ఆ గంధర్వులు పాండవులు గెలిచారు, గెలిచి మమ్మల్ని విడిపించారు గంధర్వుల బారి నుంచి. కాబట్టేసి నేను ఎప్పటికి కూడా పాండవులు జయించలేను. ఇంకోటి ఏమిటంటే పాండవుల చేతిలో ఓడి పాండవులు వచ్చే దయాభిక్ష వల్ల మళ్ళీ నేను దక్కించుకున్నటువంటి రాజ్యాన్ని మళ్ళీ బయటకు వచ్చి నేను ఎలా హస్తినాపురానికి వెళ్ళగలుగుతాను? నేను ఏ ముఖం పెట్టుకొని వెళ్ళగలుగుతాను? భీష్మ ద్రోణాదులంతా వచ్చి నాయన ఏమైంది యుద్ధంలో, ఏమైంది యుద్ధంలో నువ్వు గంధర్వులు ఎదుర్కొన్నావంట కదా అని అడిగినప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి అతను చాలా బాధపడిపోతాడు. చాలా బాధపడిపోయేసి ఇక నేను మరణిస్తాను అనుకునేటువంటి సందర్భం అతనికి ఏర్పడుతుంది. వచ్చి ఆయన నిస్తేజంగా ఒక మూలలో కూర్చొని ఉంట ఉంటూ ఉంటాడు. అప్పుడు ఏమైపోతుందంటే అక్కడికి కర్ణుడు ఎక్కడి నుంచినో దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తాడు. కర్ణుడు ఎక్కడ పోయినాడు ఇంత ఇన్ని రోజులు ఎక్కడ ఇంత ఇంతకాలం ఎక్కడ పోయాడు అతను? ఇంతకాలం ఎక్కడ పోయాడంటే యుద్ధ భూముల్లో చిత్రరథుని చేతిలో ఓడించబడినటువంటి కర్ణుడు చాలా దూరం పరిగెత్తి వెళ్ళిపోతాడు ప్రాణభయంతో. వెళ్ళిపోయినటువంటి వాడు తర్వాత ఈ దుర్యోధనుడిని గంధర్వులు పట్టుకొని వెళ్ళడం కానీ, ఆ పాండవులు గంధర్వులతో యుద్ధం చేసింది కానీ, దుర్యోధనుడిని విడిపించింది కానీ, దుర్యోధనుడు ధర్మరాజుకు నమస్కారం చేసి ఇక్కడికి వచ్చింది కానీ అతను చూ చూసిండాడు అతను. ఆయన ఎక్కడ వెళ్ళిపోయింటాడు. ఆయన ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి చూసేప్పటికి దుర్యోధనుడు తర్వాత తదితర వీరులంతా అక్కడ నిల్చుకొని ఉండడము అతన్ని చూస్తాడు. చూసి అతను సంతోషమైపోతుంది. అంటే దుర్యోధనుడు మిగిలిన కౌరవులంతా బతికే ఉన్నారు కదా, గంధర్వుల చేతికి చిక్కలేదు కదా, నేను ఓడించలేనటువంటి గంధర్వులను దుర్యోధనుడు ఓడించాడు కదా అని సంతోషంతో అతను దుర్యోధనుడి దగ్గరికి వచ్చి చెప్తాడు, అయ్యా దుర్యోధన మహారాజా, మీరు చాలా గొప్పవారు, మీకంటే మీతో మీతో పోరాడి గెలిచేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు ముల్లోకాల్లో ఎవరూ లేరు, కాబట్టి మీరు ఇలా బతికి బయటికి రాగలిగారు గంధర్వుల చేతిలో. నేను జయించలేనటువంటి గంధర్వులను మీరు మీరు జయించేశారు కదా, మీ శక్తికి అనన్యమైనటువంటి జోహార్లు అని చెప్పేసి కర్ణుడు అతన్ని పొగుడుతాడు. అప్పుడు దుర్యోధనుడు అంటాడు, నాయన కర్ణ, నేను గెలవలేదు, నేను ఓడిపోయాను, నేను నీవు దూరంగా పారిపోయినావు కాబట్టి నీకు తెలియడం లేదు, తెలియలేదు యుద్ధంలో ఏం జరిగింది అని. నీవు వెళ్ళిన తర్వాత నువ్వు చెప్పిన ప్రకారం నేను గంధర్వులతో గట్టిగా పోరాడాను, నేను పోరాడాను, ఎంతో మంది గంధర్వులు జయించాను. కానీ ఆ గంధర్వులు మనకన్నా బలవంతులైనటువంటి వాళ్ళు నేను తెలుసుకున్నాను. ఎందుకంటే వాళ్లకు మాయా విద్య వచ్చు, మాయా విలువిద్య అతను వాళ్ళకు వచ్చు. అందువల్ల ఆ చిత్రరథుడు అనేటువంటి గంధర్వుడు ఆకాశంలో నిలుచుకొని గగన మార్గంలో నిలుచుకొని నాపై బాణాలు వేయడం మొదలుపెట్టాడు. ఆ బాణాలు నేను ప్రతిహరించగా ప్రతిఘటించలేకపోయాను నేను. అందువల్ల ఆ గంధర్వుడు గెలిచిపోయారు. గెలిచేసి నన్ను తర్వాత దుశ్శాసనుడిని మిగిలిన తమ్ములను అందరినీ బంధించి వాళ్ళు తీసుకుని వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అమాత్యులు పాండవుల దగ్గరికి వెళ్ళి అయ్యో రక్షించండి రక్షించండి అన్నప్పుడు, తర్వాత నేను కూడా రక్షించండి అని గట్టిగా అరిచినప్పుడు ధర్మరాజు భీమార్జునులను ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు భీముడు అర్జునుడు ఇద్దరు వచ్చి ఆ గంధర్వులతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో గంధర్వులను ఓడించి మమ్మల్ని తీసుకెళ్లి ఆ ధర్మరాజుకు అప్పగించారు. ఆ ధర్మరాజు నీవు ఇలా ఎప్పుడూ నువ్వు సాహసం చేయొద్దు నాయన అని చెప్పేసి నాకు చెప్పి మరీ నన్ను వదిలిపెట్టాడు. నేను పాండవుల చేతి నుంచి పాండవులు దయాభిక్ష వల్ల తెచ్చుకున్నటువంటి ప్రాణం నాకు ఉండే ఉండేటువంటి అవసరం లేదు కన్నా నేను మరణిస్తాను అంటాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మహారాజా నువ్వు మరణించద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు మహారాజా అని ఎంతో చెప్తారు. అయినప్పటికీ కూడా అతనికి వినేటువంటి ఉద్దేశం అతనికి ఉండదు. ఎలాగైనా నేను చనిపోతాను అని చెప్పేసి అతను దృఢ నిశ్చయంతో ఉంటాడు. అప్పుడు కర్ణుడు వచ్చి దుర్యోధనుని చెప్తాడు, దుర్యోధన, నీవు ఇట్లా బాధపడడం బాగలేదు, ఎందుకంటే నేను ఒక విషయం ధర్మ సూక్ష్మం చెప్తాను విను, నీకు ధర్మం తెలియడం లేదు. నీవు ఏం చేస్తున్నావంటే పాండవులు ఏదో నిన్ను రక్షించారు నిన్ను రక్షించారు అందువల్ల నీవు బ్రతికిపోయావు అని నీవు అనుకుంటున్నావు. కానీ పాండవులు నిన్ను రక్షించాలి, అది వాళ్ళ కర్తవ్యం కదా. వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు వాళ్ళు నీ దాసులు, నీ భృత్యులు. వాళ్ళు నీ భృత్యులైనటువంటి వాళ్ళు నీ రాజ్యంలో ఉన్నారు. నీ రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నీ దయాభిక్షతో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. అలాంటి వాళ్ళు నీకు కష్టం వచ్చినప్పుడు రాజు కష్టం వచ్చినప్పుడు రాజు యొక్క కష్టాన్ని తీర్చడం ప్రజల కర్తవ్యం కదా. మరి ఆ పాండవులు వాళ్ళ కర్తవ్యం కర్తవ్యాన్ని వాళ్ళు చేశారు, అంతేగాని వాళ్ళు గొప్పగా చేసింది ఏముంది? వాళ్ళు దానికోసం ఏదో పెద్దగా అయ్యో వాళ్ళు ఏమో చేశారు వాళ్ళు ఏమో చేసేసారు నువ్వు అనుకునేటువంటి అవసరం ఏం లేదు అని చెప్తాడు. అని చెప్పి ఇంకా అతను చెప్తాడు, ఇంకా నేను ఒకటి చెప్తాను చూడు, నువ్వేమో అంటున్నావు కదా ఆ పాండవులు నిన్ను విడిపించారని చెప్పేసి. పాండవులు నిజంగా చెప్పాలంటే నువ్వు ద్వైతవనానికి వెళ్ళంగానే రాజు వచ్చాడు అనేటువంటి కుతూహలంతో సంతోషంతో నీ దగ్గరికి వచ్చి నీ పాదాలు పట్టి నీకేం సహాయం కావాలి అని చెప్పి వాళ్ళు యుద్ధానికి వెళ్ళాల్సింది చిత్రరథుని మీదకి, అంతేగాని నీవు నిన్ను యుద్ధానికి వెళ్ళేంతసేపు వాళ్ళు వెళ్లకుండా వాళ్ళ పాటికి వాళ్ళు ఏదో యజ్ఞం చేసుకుంటూ ఉన్నారంటే అది మంచి మంచి పద్ధతి కాదు కదా. వాళ్ళు చేసిన పని నాకు ఎంత మాత్రం నచ్చలేదు, వాళ్ళు అలా ఉండకూడదు అయ్యింది. వాళ్ళు ద్వైతవనానికి నువ్వు రాగానే నీ దగ్గరికి వచ్చేసి శరణు చొచ్చి, అయ్యా మహారాజా మీరు వచ్చారు ఎందుకు వచ్చారు అని చెప్పి మిమ్మల్ని అడగాల్సినటువంటి వాళ్ళు అలా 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 అడగకుండా యజ్ఞం చేసుకుంటూ ఉండి తర్వాత నీవు బంధించబడినప్పుడు వాళ్ళు నేను రక్షించారు. కాబట్టి నాకు అది నచ్చడం లేదు, వాళ్ళు చేసినటువంటి పని నాకు నచ్చలేదు, అలా చేయకుండా ఉండాల్సింది. భృత్యులుగా ఉండాల్సినటువంటి వాళ్ళు భృత్యులుగా చేసేటువంటి పని వాళ్ళు చేయ చేయకుండా పోయారు కదా అని చెప్పేసి కర్ణుడు ఈ దుష్టమైనటువంటి సలహా అతని వాళ్ళ అతని చెప్తాడు. అయినప్పుడు కూడా దుర్యోధనుడు మనసు చలించదు, అలాగే ఉంటాడు. అప్పుడు శకుని వస్తాడు. శకుని వచ్చి, దుర్యోధన నీవు ఇలా చనిపోవడం మంచిది కాదు, చూడు నీకు ఒక విషయం చెప్తాను, ఆత్మహత్య అన్నది పరమ దుర్మార్గమైనటువంటిది, నీ కీర్తి ప్రతిష్ట సర్వము అందులో నాశనం అయిపోతుంది, అది నీవు ఆలోచించడం లేదు. రెండో విషయం చెప్తాను విను, నేను నీ కోసం ఎంతో కష్టపడి మాయాజూదం ఆడి ఆ ధర్మరాజుతో, ఆ మాయాజూదంలో ధర్మరాజును ఓడించి వాళ్ళ రాజ్యాన్నంతా నేను అపహరించినాను, దొంగలించిన నేను దొంగలించినటువంటి ఆ రాజ్యాన్ని నీ చేతికి ఇచ్చినాను. ఇస్తే నీవు ఇప్పుడు మోహంతో నువ్వేం చేస్తున్నావు అంటే రాజ్యాన్ని పోగొట్టుకుని వాళ్ళ వెంట వెళ్ళిపోతున్నావు కదా, ఎంత తప్పు చేస్తున్నావు నువ్వు అని అంటాడు అతను. అయినప్పుడు కూడా దుర్యోధన చలించడు. ఆయన దుశ్శాసన పిలుస్తాడు. దుశ్శాసన ఇటు రారా అంటాడు. దుశ్శాసనుడు వస్తాడు. దుశ్శాసన చూడు, నీకు నీకు మూర్ధాభిషేకం చేస్తాను, నీవు రాజు అయిపో, నీవు రాజు అయిపోయి హస్తినాపురానికి రాజుగా ఉండు, సుభిక్షంగా రాజ్యాన్ని పరి పరిపాలించు, సుభిక్షమైనటువంటి రాజ్యాన్ని హాయిగా పరిపాలించుకో, నేను మరణిస్తాను అంటాడు. ఆ దుశ్శాసనుడు ఒక్కసారిగా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంది వాడికి. కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి దుర్యోధనుని కాళ్ళపై పడిపోతాడు. కాళ్ళపై పడిపోయేసి, అన్నయ్య నీవు అలా మాట్లాడకూడదు, నీవు లేనటువంటి జీవనం నా జీవనం కానే కాదు, నేను బ్రతకనే బ్రతకను, నేను నీవు లేకుండా నేను ఎలా రాజ్యం చేయగలుగుతాను అన్నయ్య, నేను రాజ్యం చేయను, నాకు ఆ రాజ్యము వద్దు గీజ్యము వద్దు, నీవే రాజుగా ఉండాలి, బ్రతికినన్నాళ్ళు నీవే రాజుగా ఉండాలి, నీవు ఆత్మహత్య చేసుకోకూడదు అని చెప్పేసి వాడు చెప్తాడు. దుర్యోధనుడు అప్పుడు అంటాడు, చూడు కర్ణ, దుశ్శాసన, మీరంతా నా గురించి ఎంతో చెప్తున్నారు, కానీ ఒక విషయం చెప్తాను చూడు, నేను నేను చిత్తు చిత్తుగా గంధర్వుల చేతిలో ఓడిపోయిన తర్వాత నన్ను గంధర్వులు పట్టి లాగుకొని వెళ్ళిపోయిన తర్వాత పాండవులు స్త్రీల సమక్షంలో నన్ను విడిపించారు. ఆ స్త్రీలంతా నన్ను చూసి ఏమనుకుంటారు, నన్ను చూసి నవ్వరా, ఇలాంటి రాజా ఈ రాజు ఇక్కడ ఉన్నటువంటి వాడు వాళ్ళు నవ్వరా? నేను భీష్మ ద్రోణాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ నాయనా నీవు అలా వెళ్ళి ద్వైతవనములో నీవు అవమానపడి వచ్చావు కదా అని వాళ్ళు నవ్వరా? నా తండ్రికి నేను ఎలాగా ముఖాన్ని చూపించగలుగుతాను నేను? చాచా నేను బతక నేను, మీరు ఎన్నైనా చెప్పండి, నేను నా మాట మీరు ఏమైనా చెప్పండి, నేను వినను అంటాడు. అప్పుడు శకుని ఇంకొక ఇంకొక విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. చూడు దుర్యోధన, నీకు అంతకు బ్రతకడం ఇష్టం లేదంటే నేను ఒక విషయం చెప్తాను చూడు, నువ్వేమనుకుంటున్నావు, పాండవులు నీకు సహాయం చేశారు సహాయం చేశారు అనుకుంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు పని చెయ్యి. ఏమిటంటే ఈ నేను ఎలాగో మనం మన రాజ్యం మనం వాళ్ళ రాజ్యాన్ని మనం అనుభవిస్తున్నాం కదా, ఆ రాజ్యం అంతా మనం అపహరించినటువంటి రాజ్యమే. ఆ అపహరించినటువంటి రాజ్యాన్ని తిరిగి పాండవులకి ఇచ్చేసి పాండవులకి ఇచ్చేసి మీరు నాకు నన్ను రక్షించారు కాబట్టి నేను మీకు ఇది ఇస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళకి ఇచ్చేసి, నీవు వాళ్ళ రాజ్యానికి వాళ్ళకి ఇచ్చేసేస్తే వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటారు. అప్పుడు ప్రజలంతా చూసి నిన్ను గౌరవిస్తారు, కీర్తిస్తారు, నిన్ను, నీ గొప్పతనాన్ని వాళ్ళంతా మెచ్చుకుంటారు. ఆహా, దుర్యోధనుడు తనకు చేసినటువంటి మంచి కార్యానికి బదులుగా ఇతను ఇచ్చాడు కదా అని వాళ్ళు కూడా మెచ్చుకుంటారు. నీవు ఆత్మహత్య మాత్రం చేసుకోవద్దు, అలాగే ఉండు. ఆత్మహత్య చేసుకునేటువంటి అవసరం ఏమొచ్చింది, పాండవులకు రాజ్యం ఇచ్చే కావాల్సి ఉంటే నీవు బ్రతికి ఉండు అని చెప్పేసి అతను చెప్తాడు. అయినప్పటికీ కూడాను దుర్యోధనుని మనసు చలించదు. ఎందుకంటే మహాభిధనుడు అతను, అలాంటి వాడు బ్రతకడం అతనికి ఇష్టం ఉండదు. ఆయన ఏం చేస్తా అంటే, లేదు లేదు, మీరెవరు నాతో మాట్లాడక్కర్లేదు, నేను నా నేను చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను, మీరెంత మాత్రం నన్ను నా దగ్గరికి రావద్దండి అని చెప్పి అతను ఒక క్రూరంగా గట్టిగా మాట్లాడతాడు. గట్టిగా మాట్లాడి అందరినీ బయటికి పంపించేస్తాడు. బయటికి పంపించేస్తే ఆయన ఏం చేస్తాడంటే ఒక దర్భాసనం వేసుకుంటాడు. దర్భాసనం వేసుకునేసి ఒక నార చీరలు కట్టుకునేసి తర్వాత భోజనము, తర్వాత స్నానము, భోజనము లాంటివన్నీ త్యజించి ఆ దర్భాసనం మీద అలాగా పడుకునేస్తాడు. అంటే పడుకునేస్తుంటే ప్రాయోపవేశం అంటే ఏమిటి? ప్రాయోపవేశం అంటే భోజనాదులన్నీ విసర్జించి, స్నానము కానీ భోజనము కానీ అన్నీ విసర్జించి అలా దర్భ దర్భపరక పైన అలా పడుకునేసి అలాగే ఉండిపోవడం, చనిపోయేంత వరకు అలాగే ఉండడం అంతే. మళ్ళీ లేచేటువంటి ప్రసక్తే లేదు. ఆ గుండె ధైర్యం ఉండాలి, ఆ గుండె ధైర్యంతో కూర్చోవాలి. దాన్ని ప్రాయోపవేశం అంటారు. అతను ఆ ప్రాయోపవేశానికి కూర్చొనేసి సిద్ధమైపోయేసి ఎవరిని లోని రా రావద్దండి అని చెప్పేసి వాళ్ళందరినీ బయటికి పంపించేసి అతను దర్భ చాప మీద అలా పడుకునేస్తాడు. పడుకునేసేసి అలాగే ఉండిపోతాడు.
మరి ఈ విషయం ఏమైపోతుందంటే వీళ్లకు పాతాళ లోకంలో ఉండేటువంటి వాళ్ళకి తెలిసిపోతుంది. దైత్యులు ఉంటారు కదా, పాతాళ లోకంలో దైత్యులు దానవులు ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యో ఏమి ఇలా అయిపోయినాడు దుర్యోధనుడు అనుకుంటారు. అనుకునేసి వాళ్ళు ఏం చేస్తారంటే వెంటనే వాళ్ళు అక్కడ ఒక హోమాన్ని మొదలు పెడతారు. హోమాన్ని మొదలు పెడితే ఆ హోమంలో నుంచి వాళ్ళు చేసేటువంటి ఆ హోమం యొక్క ఫలితంతో అందులో నుంచి ఒక అపూర్వమైనటువంటి శక్తి, శక్తి అంటే కృత్య అంటారు దాన్ని. కృత్య అంటే ఒక ఆ ఒక రకమైనటువంటి శక్తి ఆ హోమంలో నుంచి ఉద్భవిస్తుంది, ఆవళించుకుంటూ బయటకు వస్తుంది. అది ఆవళించి బయటకుంటూ బయటకు వచ్చి మీకు ఏం కావాలి ఏం కావాలి అని అడుగుతుంది. ఆ దానవులను అడుగుతుంది. ఆ దానవులు చెప్తారు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి దుర్యోధనుడు ప్రాయోపవేశం చేయాలని చెప్పేసి పడుకున్నాడు, వాడిని ఎట్లా ఉన్నటువంటి వాడిని అట్లాగే ఈ పాతాళలోకానికి తీసుకురా ఇప్పటికిప్పుడు అని చెప్పి దాన్ని ఆజ్ఞాపిస్తారు. ఆ కృత్య ముహూర్త కాలంలో అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి దుర్యోధనుడు ఎలా ఉంటాడో అలాగే అతన్ని తీసుకునేసి దానవలోకానికి వెళ్ళిపోతుంది, పాతాళలోకానికి వెళ్ళిపోతుంది. పాతాళలోకానికి వెళ్ళిపోతుంటే దుర్యోధనుడు కళ్ళు తెరిచి చూస్తే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళంతా దానవులు ఉంటారు. ఆశ్చర్యం అయిపోతుంది అతనికి, ఏమిటిది, నేను ఎక్కడికి వచ్చాను, నేను ప్రాయోపవేశం చేయాలని చెప్పి దర్భకడ్డల మీద పడుకున్నాను కదా, నేను దర్భకడ్డీల మీద పడుకున్నాను కదా, మరి ఇక్కడికి ఎలా రాగలిగారంటే వాళ్ళు చెప్తారు, దుర్యోధన మేమే మిమ్మల్ని నిన్ను పిలిపించాము, ఒక హోమం చేసి కృత్యను సృష్టించి ఆ కృత్యతో నిన్ను ఇక్కడికి రా తీసుకుని రాగలిగాము మేము. చూడు, నీకు ఒక విషయం చెప్తాము, నీవు ఎప్పుడు ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు అనేటువంటి విషయం తెలిసి మేము ఇలా చేశాం. మేము ఆత్మహత్య ఎప్పుడు మంచిది కాదు, ఆత్మహత్య పరమ పాతకమైనటువంటిది. మరి ఎందుకంటే నీవు ఇలా పిచ్చివాడి మాదిరిగా నువ్వు ఆత్మహత్య చేసుకుంటే ఏమనుకుంటారంటే ప్రజలంతా నీవు పిరికివాడు అనుకుంటారు, శక్తిహీనుడు అనుకుంటారు, ఏమరిపాటు ఉండేటువంటి వాడు అనుకుంటాడు. కానీ రాజు ఎప్పుడైనా పిరికివాడైనప్పుడు, శక్తిహీనుడైనప్పుడు, ఏమరపాటు పడినప్పుడు, లేకుంటే వ్యసనాల విషయ వ్యసనాల విషయ వలయాల్లో చిక్కుకున్నప్పుడు ప్రజలు అతన్ని సేవించరు. కాబట్టి నువ్వు ప్రాణాలను ఎప్పుడూ తీసుకోవద్దు. కాబట్టి నీవేం చేస్తావంటే నీవు మేము చెప్పినటువంటి మాటలు విను. నీవు మామూలు సాధారణమైనటువంటి పురుషుడు కావు నీవు. మేము పూర్వజన్మలో ముందు మేము ఎప్పుడో చాలా కాలం ఎంతో కాలము ఘోరమైనటువంటి తీవ్రమైనటువంటి ఘోరమైనటువంటి తపస్సు చేసి శివుణ్ణి మెప్పిస్తే శివుడు మాకు నిన్ను ప్రసాదించాడు. నీ యొక్క నీవు నీవు మామూలైనటువంటి మానవుడు కాదు. నీవు నీవు ఎలాంటి మానవుడు అంటే నీవు నాభి నుంచి ఊర్ధ్వ భాగంలో ఉన్నటువంటి భాగాన్ని ఈశ్వరుడు సృష్టించాడు. అది వజ్రప్రాయంగా ఉంటుంది. అస్త్రాలు కానీ శస్త్రాలు కానీ దాన్ని ఛేదించలేవు. నీ అధో భాగం ఉంది కదా, నాభి నుంచి క్రిందకు ఉన్నటువంటి భాగాన్ని పుష్పమయంగా పార్వతి సృష్టించింది. అది అందమైనటువంటి అతి వలన అలాగే అట్టే ఆకర్షిస్తుంది.
అలాంటి పురుషుడు నీవు. కాబట్టి నీకు ఎంతో మంది ఆడవాళ్ళు, స్త్రీలు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళంతా నిన్ను ఆకర్షించి నీ కోసం పరిగెత్తుకుంటూ వస్తుంటారు. ఎందుకంటే నీలో సగభాగాన్ని పార్వతి సృష్టించింది. నీలో సగభాగం ఉన్నటువంటి సగభాగము వజ్రప్రాయమైన వజ్రతుల్యమైనటువంటిది. ఆ వజ్రతుల్యమైనటువంటి ఆ భాగాన్ని శస్త్రం కానీ అస్త్రం కానీ ఛేదించలేదు కాబట్టి నీవు ఎలాగో ఎప్పుడు చనిపోయేటువంటి ఆస్కారమే లేదు. కాబట్టి నీవు నీ దివ్యత్వాన్ని ఒక్కసారి గ్రహించు, మేము చెప్పే మాటలు విను. మేము <clears throat> నీవు చనిపోతే మా యొక్క శక్తి అంతా భూలోకంలో తగ్గిపోతుంది. ఇది విధి విలాసం, ఇలా జరగాలనేటువంటి విధి విలాసం కాబట్టి నీవు ఇలా పుట్టుకొని వచ్చావు. నీకు నీవంతా మాకు రాజు నీవు, మేము పాతాళలోకంలో ఉన్నామంతే, కానీ మా పని అంతా జరుగుతున్నదంతా భూలోకంలోనే పని జరుగుతుంది. చాలా మంది దానవులు ఇదివరకే రాక్షసులుగా పుట్టారు. రాక్షసులుగా ఉన్నటువంటి చాలా మంది దానవులు, దైత్యులు వీళ్ళందరూ క్షత్రియులుగా పుట్టారు. క్షత్రియులుగా పుట్టేసి నీ కోసం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. భగదత్తుడు లాంటి వాళ్ళంతా అలాంటి వాళ్ళే. వాళ్ళు తమ శక్తి కొద్దీ యుద్ధంలో పోరాడతారు. ఆ యుద్ధంలో పోరాడి నీకు విజయాన్ని సాధిస్తారు. తర్వాత మేము అర్జునుడి కోసం నువ్వు భయపడుతున్నావు కదా, భయపడద్దు. అర్జునుడు ఎవరు? అర్జునుడు చాలా చిన్నవాడు. అర్జునుడు చంపడానికి మేము లక్ష మంది సంశప్తకుల బలాన్ని మేము సృష్టించే సృష్టించాం. ఆ సంశప్తకులు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే భూలోకంలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు లక్ష మంది వీరులు. బాణాలు వేయడంలో కానీ, యుద్ధం చేయడం, గదా యుద్ధం చేయడంలో కానీ, కత్తి యుద్ధం చేయడం చేయడంలో కానీ అన్నింటిలోనూ వాళ్ళు ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు సులభంగా అర్జునుడిని జయిస్తారు, నువ్వేం బాధ పెట్టుకోవద్దు. ఒకవేళ వాళ్ళని జయించి అర్జునుడు భూలో యుద్ధభూమి రాగలుగుతాడని అనుకుంటే కర్ణుడు అతన్ని ఓడిస్తాడు ఓడిస్తాడు. కర్ణుడు నువ్వు ఎలా ఓడిస్తాడు నువ్వేమన్నా బాధపడుతున్నావు? కర్ణుడు మరి మొన్న కా ఘోషయాత్ర సమయంలో అతను పరిగెత్తి వెళ్ళిపోయాడేమో నువ్వు బాధపడద్దు. ఎందుకంటే కర్ణుడు కర్ణుడుగా ఉండడు. కర్ణుణ్ణి దుష్ట శక్తులు, నరకుడు అన్నటువంటి రాక్షసుడు అతన్ని ఆవేశిస్తాడు. నరకుడు కృష్ణుని చేతిలో మరణించాడు కదా, కాబట్టి ఆ నరకాసురుడు కర్ణుణ్ణి ఆవేశిస్తాడు. కర్ణుణ్ణి ఎప్పుడైతే నరకాసురుడు ఆవేశిస్తాడో అతని శక్తి వెయ్యింతలు పెరుగుతుంది. వెయ్యింతలు పెరిగినటువంటి శక్తితో కర్ణుడు యుద్ధం చేస్తాడు. కాబట్టి ఆ యుద్ధంలో దృఢంగా అతను అర్జునుడిని జయించడం నిశ్చయం, నువ్వేం బాధ పెట్టుకోవద్దు. మరి భీష్మ ద్రోణాదులంతా నీ పక్షంలో ఉన్నారు కదా, వాళ్ళంతా పాండవ పక్షపాతులు నువ్వు అనుకుంటావేమో, అలా బెంగ పెట్టుకోవద్దు. ఎందుకంటే దానవ దానవులు ఉన్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి దానవులంతా వాళ్ళని ఆవేశిస్తారు. ఎప్పుడైతే వాళ్ళని ఆవేశిస్తారో భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు వీళ్ళంతాను తమ తమ స్థితిని మర్చిపోయేసి వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు తమ స్థితిని మర్చిపోయి వాళ్ళు ఇష్టానుసారం యుద్ధం చేస్తారు. ఆత్మత్యాగం చేయడానికన్నా సిద్ధపడతారు వాళ్ళు. ఎంతమంది అయినా కూడా ఇది శత్రువులు చంపడానికి భయపడతారు. పుత్రులు కానీ, తర్వాత వృద్ధులు కానీ, బాలులు కానీ ఎవరైనా కనబడి అందరితోనే వాళ్ళు నిర్భయంగా పోరాడతారు, నిర్దాక్షిణ్యంగా పోరాడతారు. కనిపించిన వాళ్ళందరినీ చంపేస్తారు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళని ఆవహించినటువంటి శక్తులు దానవ శక్తులు ఆవహించింటాయి.
ఆ శక్తులు ఆవహించినప్పుడు వాళ్ళ స్వా వాళ్ళ మనసు వాళ్ళ స్వాధీనంలో ఉండదు. కాబట్టి వాళ్ళు భీష్ముడు భీష్ముడిలాగా ఉండడు, ద్రోణుడు ద్రోణుడిలాగా ఉండడు, కర్ణుడు కర్ణుడిలాగా ఉండడు. వాళ్ళందరూ దానవ శక్తి చేత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ పుత్రుడు మిత్రుడు అన్నటువంటి మమకారం, బాంధవ్యం యొక్క మమకారాన్ని కోల్పోయేసి వాళ్ళు విచ్చలవిడిగా యుద్ధం చేస్తారు. తమ పరాక్రమాన్ని ప్రకటించుకుంటూ యుద్ధం చేస్తారు. ప్రకటించుకుంటూ యుద్ధం చేసి శత్రువులంతా మర్దిస్తారు. కాబట్టి నీవు భయపడిన అవసరం లేదు, మేమంతా నీకు రక్షణగా ఉంటాం, మేమంతా నీకు తోడుగా ఉంటాం. నీవు రాజు, నీవు మమ్మల్ని అందరినీ నువ్వు యుద్ధంలో నడిపించు చాలు, నీవు నడిపిస్తుంటే మేము యుద్ధం చేసి నీకు జయాన్ని చేకూరుస్తాము అని చెప్పేసి వాళ్ళంతా అతని ధైర్యం చెప్తారు. ధైర్యం చెప్పి అతన్ని బుజ్జగిచ్చి వెన్ను తట్టి, నువ్వు ఇక వెళ్ళు, భూలోకానికి వెళ్ళు, నీవు గెలవడం యుద్ధంలో గెలవడం తథ్యం అని చెప్పేసి అతన్ని ఆ భూలోకానికి పంపిస్తారు. కృత్య అదే కృత్యం వస్తుంది. మళ్ళీ దుర్యోధనుడు ఎలా యథావిధిగా అతను ఎక్కడున్నాడో అక్కడనే వదిలిపెట్టేస్తుంది. దుర్యోధనుడికి ఇదంతా ఒక కలలాగా అనిపిస్తుంది. కళ్ళు తెరిచి చూసేప్పటికి కృత్య లేదు అక్కడ, కృత్య లేకుండా ఉంటుంది. కానీ జరిగిందంతా నిజం అన్నటువంటి విషయం అతనికి తెలుస్తూనే ఉంటుంది. ఆహా, ఇది నిజమేనేమో అనుకుంటాడు. కర్ణుడు ఇప్పుడు ఓడిపోయాడు, కానీ చిత్రరథుడు నరుడి చేతిలో ఓడిపోయాడు. కానీ యుద్ధ భూమిలోకి వచ్చేపటికి అతని నరకుడు ఆవేశిస్తాడు కాబట్టి అతను తప్పకుండా గెలుస్తాడు. అలాగే సంశప్తకులు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా గెలుస్తారు. భగదత్తుడు నా వైపు ఉంటాడు. భగదత్తుడు అన్నటువంటి వాడు శ్రీకృష్ణుడికి పరమశత్రువు, అతను యుద్ధం చేస్తాడు. కాబట్టి వీళ్ళంతా ఉంటారు. భీష్మ ద్రోణాదుల వాళ్ళను దానవ శక్తులు ఆవహిస్తాయి కాబట్టి నేను ఎందుకు భయపడాలి అనుకుంటాడు అనుకుంటాడు తాను మళ్ళీ యుద్ధంలో గెలుస్తాను అన్నటువంటి దృఢ నిశ్చయం అతనికి ఏర్పడుతుంది. ఎప్పుడైతే దృఢ నిశ్చయం ఏర్పడుతుందో దుర్యోధనుడు కాస్త తేరుకుంటాడు. కాస్త తేరుకునేసి ప్రాయోపవేశం చేసేటువంటి విషయాన్ని పక్కన పెట్టి లేచి కూర్చుంటాడు. లేచి కూర్చుంటాడు. తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయేపటికి మళ్ళీ కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు అందరూ వస్తారు. వచ్చేసి వీళ్ళందరినీ బయటికి పంపించేసింటాడు అతను, గద్దించి పంపించింటాడు మరీను కోపంగా. అయినప్పటికీ కూడా వాడు మళ్ళీ వస్తారు. వచ్చి దుర్యోధన, ఇప్పటికన్నా మనసు మార్చుకున్నావా నీవు? ఆత్మహత్య మంచిది కాదు, తిరిగి రాజ్యం చేయి. చూడు, కర్ణుడు చెప్తాడు, చూడు దుర్యోధన, ఇప్పుడు నేను చెప్తున్నాను, నా విల్లు మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ వింటి యొక్క శక్తితో నేను అర్జునుడిని జయిస్తాను, నువ్వేం బాధ పెట్టుకోవద్దు అని చెప్తాడు. మరి అర్జునునికి అర్జునుడిని చంపుతాడని కర్ణుడు అంటున్నాడు, మరి కర్ణుడిని నరకుడు ఆవేశిస్తాడని చెప్పేసి దానవులు చెప్పారు. ఇవన్నీ చూసి ఆలోచన చేస్తాడు అతను. ఓ, కర్ణుడి మీద మళ్ళీ నమ్మకం ఏర్పడుతుంది. మళ్ళీ నమ్మకం ఏర్పడి సరే నువ్వు కర్ణుడు చంపుతాడు అనుకుంటాడు. అనుకునేసేసి చా నేను చనిపోకూడదు, నేను బ్రతికి ఉండి శత్రువులను సాధించాలి అనుకుంటాడు. సాధించాలి అనుకునేసేసి అనుకునే సందర్భంలో మళ్ళీ శకుని, దుశ్శాసనుడు అందరూ వస్తారు. అతని కాళ్ళ మీద పడతారు, నీవు చావకూడదు అని ప్రాధేయపడతారు. వాళ్ళందరినీ మన్నించి కర్ణుని యొక్క మాటలను మన్నించి మళ్ళీ దుర్యోధన సార్వభౌముడు లేచి నిలుచుకుంటాడు. నిలుచుకునేసి సేనకు ఆజ్ఞాపిస్తాడు. తర్వాత అతను సైన్య సర్వసేనాధి సమేతంగా మళ్ళీ కురు సామ్రాజ్యమైనటువంటి హస్తినాపురంలోకి ప్రవేశిస్తాడు ఇతను.
ఇది కథ. హస్తినాపురంలోకి వచ్చేస్తాడు. తర్వాత దివ్యాంగాలంతా అతనికి నీరాజనాలు ఎత్తుతారు, పురోహితులంతా అతన్ని కీర్తిస్తారు. మళ్ళీ అతని రాజ్యానికి వచ్చి మళ్ళీ రాజ్యాన్ని పాలించుకుంటూ అలాగే సుఖంగా ఉంటాడు. నేను యుద్ధంలో మళ్ళీ గెలుస్తాను అని అనుకుంటాడు. కానీ ఒక్క విషయం ఏమిటంటే, ఇలా ఏమేమి జరిగిందో, ఆ రాత్రి ఏం జరిగిందో, దానవులు అతనికి ఏం ఏం మాట్లాడారో ఆ విషయం కర్ణుడితో కూడా అతను చెప్పడు. కర్ణుడి కూడా దాటేస్తాడు. కర్ణుడు కూడా ఏమి చెప్పడు, ఎవరికి ఏం చెప్పడు. ఎవరికి ఏం చెప్పకుండా జరిగిన విషయం అంతా తనలోనే దాచుకుంటాడు. తనలోనే దాచుకుని అలాగే ఉండిపోతాడు. ఇది కథ. మరి ఈ కథలో ఏమిటి ఉన్నటువంటి విషయం, సందర్భ విషయం ఏమిటి అంటే, మరి చూడండి ఎలా ఉంటుందంటే, కర్ణుడు ప్రాణ స్నేహితుడు అంటారు. దుర్యోధనుడికి కర్ణుడు ప్రాణ స్నేహితుడు, కర్ణుడు దుర్యోధనుడికి ప్రాణ స్నేహితుడు అని మనం కథలో చదువుకుంటుంటాము. కానీ ఏమి ప్రాణ స్నేహితుడు అంటే ఉన్నది ఉన్నట్టుగా ఒకరికొకరు మనసిచ్చి మాట్లాడుకోవాలి కదా. మరి కర్ణుడు దుర్యోధనుడి యొక్క స్నేహం ఎలాంటి స్నేహం అన్నటువంటిది ఈ కథలో తెలుస్తుంది. దుర్యోధనుడు కేవలము యుద్ధంలో గెలవాలన్నటువంటి తాపత్రయం తప్పితే కర్ణుడి మీద ఏం ప్రేమ లేదు. కర్ణుడి మీద ఎందుకు ప్రేమ ఉందంటే కర్ణుడు అర్జునుడు జయిస్తాడు అన్నటువంటి ప్రేమతోనే అతనికి ఆ రాజ్యాన్ని ఇచ్చాడంతే. లేకుంటే అతని మీద మరీ ఏమీ అతని అతని మీద ప్రగాఢమైనటువంటి ప్రేమ లేదు. ప్రేమ ఉంటే మరి జరిగిందంతా చెప్పొచ్చు కదా. నీలో నీకు కర్ణుడు నరకుడు ఆవేశిస్తాడు, నీవు జయిస్తావు అన్నటువంటి విషయం కర్ణుడికి చెప్పడు, అది దాచుకుంటాడు. మరి కర్ణుడు ఎలాంటి వాడు? కర్ణుడు ఇంకా ముందు ముందు కథల్లో మనం చెప్పుకుంటాము. ఆ కథల్లో ఏమవుతుందంటే శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి కర్ణుడితో చెప్తాడు, కర్ణ పక్కకు పిలిచి కర్ణుడిని పిలిచి రథంలో పిలిచి పిలిచికెళ్ళి చెప్తాడు, కర్ణ నీవు యుద్ధంలో పాండవుల కౌరవుల పక్షంలో ఉన్నావు, పాండవుల పక్షంలోకి రా అని పిలుస్తాడు. కర్ణుడు నేను అలా వస్తే బాగుండదు కదా అని చెప్తాడు. ఆ సమయంలో కృష్ణుడు చెప్తాడు, నీవు యుద్ధ భూమికి వచ్చినప్పుడు కూడా నీవు ఓడిపోతావు అంటే కర్ణుడు చెప్తాడు, నేను ఓడిపోతానన్న విషయం నాకు తెలుసు, అర్జునుడు నన్ను సంహరిస్తాడన్నటువంటి విషయం కూడా నాకు తెలుసు, అయినప్పటికీ కూడా నేను ఆ పక్షంలో యుద్ధం చేస్తున్నాను అంతేను. మీరు పాండవులు ఎలాగో ధర్మాత్ములు, ధర్మమే జయిస్తుంది, అధర్మం ఓడించబడుతుంది అన్నటువంటి విషయం నాకు తెలుసు, అయినప్పటికీ కూడా నేను దుర్యోధన పక్షంలో ఉండి దుర్యోధన నేను నేను అర్జునుడిని గెలుస్తాను గెలుస్తానని చెప్తుంటాను అంతేను, కానీ నేను గెలవనన్న విషయం నాకు తెలుసు అని చెప్పి కర్ణుడికి అతను కర్ణుడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. మరి అంత తెలిసినటువంటి వాడు అతను మరి దుర్యోధన ఎందుకు యుద్ధంలో ప్రోత్సహించాడు? దుర్యోధని చెప్పొచ్చు కదా, అయ్యా దుర్యోధన నీవు యుద్ధంలో ఓడిపోతావు అన్న విషయం నాకు తెలుసు, మేము అందరూ ఓడిపోతాం అన్నటువంటి విషయం తెలుసు అని అతను చెప్పడు. ఎందుకు చెప్పడు? అతనికి అంగరాజ్యం ఇచ్చాడు కాబట్టి అతను చెప్పడు. ఆ రాజ్యం ఎందుకు ఇచ్చాడు? అతను అంగ ఇతనికి అంగరాజ్యం కావాలి, అంగరాజ్యం కోసం దుర్యోధనుడితో మిత్రత్వము. అతనికి ఏం కావాలి? ఇతను అర్జునుడిని చంపాలి, అందుకోసం అర్జునుడితో మిత్రత్వము. అంతేగాని పరస్పరమైనటువంటి స్నేహబంధము అన్నటువంటిది, ఈ స్నేహబంధము ప్రయోజనాలతో కూడినటువంటి స్నేహబంధమే గాని ప్రయోజనాలు లేకుండా సాధారణమైనటువంటి స్నేహబంధం కాదు అన్నటువంటి విషయము ఈ కథలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. రెండో విషయం ఏమిటంటే, పాండవుల యొక్క కథ మనము వంశావతరణం అన్నటువంటి కథ చెప్పుకున్నాం ఇంతకు ముందు. కథ నంబర్ నాకు గుర్తులేదు. ఆ కథలో మనం వంశావతరణం కథ ఏం చెప్పుకున్నామంటే, మరి ఈ Mahabharata యుద్ధానికి ప్రణాళిక ఏమిటి అన్నటువంటి కథ చెప్పుకున్నాము. ఆ కథలో ఏం చెప్పుకున్నామంటే, పద్దెనిమిది రోజుల లోపల ఈ యుద్ధాన్నంతా పరిసమాప్తి చేసి ఆ యుద్ధంలో ఆ భూమి యొక్క భారాన్ని తగ్గించాలి అన్నటువంటి విషయం బ్రహ్మదేవుడు ఈశ్వరుడితో చర్చిస్తే ఈశ్వరుడు సరే అంటాడు. ఈశ్వరుడు సరే అని చెప్పేసి దుర్యోధనుని సృష్టిస్తాడు. దుర్యోధన సృష్టించి కలిపురుషుడితో కలిపురుషుడు దుర్యోధనునిగా పుడతాడు. కలిపురుషుడు దుర్యోధనునిగా పుడతాడు. అప్పుడు దుర్యోధనుడిని ఆ ఈశ్వరుడు అలా సృష్టిస్తాడు. వజ్రప్రాయంగా ఉన్నటువంటి అర్ధభాగము, పుష్పమయంగా ఉన్నటువంటి అర్ధభాగాన్ని పార్వతి సృష్టించి వీళ్లకు ప్రసాదిస్తారు. మరి ఎందుకు ప్రసాదిస్తారు అలా? ఎందుకు ప్రసాదిస్తారంటే వీడు ఎలాగో చనిపోవాలన్నటువంటి విషయం వాళ్లకు తెలుసు. వాళ్ళు వీడు బతికుండడానికి లేదు, వజ్రప్రాయమైనటువంటి శరీరం పూర్తి ఇస్తే వాడు చనిపోడు. అందువల్ల అలా అలాంటి సృష్టి చేసి వీళ్ళకి ఇస్తారు, దానవులకు ఇస్తారు. మరి దానవులంతా భూలోకంలో పుడతారు, దేవతలంతాను భూలోకంలో పుడతారు. ఇద్దరు పరస్పరం యుద్ధం చేసుకుంటారు. యుద్ధం చేసుకుని భూభారాన్ని తగ్గించాలన్నటువంటి గొప్ప ప్రణాళికతో జరిగినటువంటి యుద్ధం. అంతేగాని ఇక్కడ ఏదో మనము అతను ఇలా చేశాడు, ఇతను ఇలా చేశాడు, యుద్ధంలో దుర్యోధనుడు అలా ఉన్నాడు, భీముడు ఇలా ఉన్నాడు అంటే ఎవరి ఎవరి ఏ పాత్ర, ఎవరికి ఏ ప్రమేయం లేదు. ఎవరెవరికి ఇచ్చినటువంటి పాత్ర ఔచిత్యాన్ని బట్టి వాళ్ళు అలా వాళ్ళు ప్రవర్తించారే కానీ అలా ప్రవర్తించే భూభాగాన్ని తగ్గించడానికి అందరూ ప్రయత్నించారు అన్నటువంటి విషయము మనకి ఈ కథలో తెలుస్తుంది. తర్వాత మూడో విషయం ఏమిటంటే, ఇక్కడ దుర్యోధనుడు కర్ణుని మీద అంత ఆశ పెట్టుకున్నాడు. కానీ కర్ణుడు చిత్రరథుని చేతిలో ఎప్పుడైతే ఓడిపోయాడో మరి కర్ణునితోనే పక్కన ఉంచుకొని నేను జయించలేనటువంటి విషయం అతనికి తెలుస్తుంది. తెలిసినప్పటికీ కూడా ఆయన మళ్ళీ అతను ఆ మోహంలో పడిపోతాడు. మోహంలో పడిపోయి కర్ణుడు మళ్ళీ గెలుస్తాడు అనుకుంటాడు. మరి దివ్యత్వం ఉన్నటువంటి దేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాండవ పక్షంలో ఉన్నప్పుడు ఈ దానవులందరూ వచ్చి సాయం చేసినప్పటికీ కూడా దేవతలను ఎలా గెలుస్తాను అన్నటువంటి విషయం అతను ఆలోచన చేయలేకుండా పోతాడు. మళ్ళీ దానవులు చెప్పిన దాన్ని వింటాడు, విని నిజమే అనుకుంటాడు, నిజమే అనుకుంటాడు, కర్ణుడు గెలుస్తాడు అనుకుంటాడు. గెలుస్తాడు అనుకునేసి మళ్ళీ కర్ణుడినే భరోసాగా తీసుకునేసి మళ్ళీ అతను మళ్ళీ వచ్చి రాజ్యానికి వస్తాడు. మరి ఇతని యొక్క మూఢత్వం అంట. మూఢుడు అంటే ఉన్నది ఉన్నట్టుగా చూడలేనటువంటి వాడిని మూఢుడు అంటాడు, మూఢుడు అంటారు. అంటే మూఢత్వంలో అలా బాధపడి అలా అతను దుర్యోధనుడు ఆ చివరి చనిపోయేటువంటి సందర్భం ఏర్పడుతుంది. ఇది ఈ కథలో ఉన్నటువంటి విషయం. తర్వాత ఈ కథలో ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మనకు సాధారణంగా ఒక కథ చెప్పుకుంటూ ఉంటారు. ఏమిటంటే ఆ కథ భారతంలో లేదు. ఆ కథ ఏమిటంటే, ఒకసారి దుర్యోధనుడిని గాంధారి పిలుస్తుందంట.
నాయనా దుర్యోధన, నీవు వస్త్రాలు లేకుండా నా దగ్గరికి రా, నా అమృతమైనటువంటి నా హస్తాలతో నీ శరీరాన్నంతా స్పర్శిస్తాను నేను. నేను స్పర్శ ఎక్కడెక్కడ ఏ ఏ భాగాలను స్పర్శిస్తానో ఆ భాగాలన్నీ వజ్రప్రాయాలు అయిపోతాయి, కాబట్టి వజ్ర తుర్యాల తుర్యాలు అయిపోతాయి అని చెప్తుందంట. అత అప్పుడు దుర్యోధనుడు వస్త్రాలు లేకుండా అలా వెళ్తుంటాడు. వెళ్తుంటే శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి, బావా ఏమిటి ఇలా ఇలా వెళ్తున్నావు నీవు, మరి బట్టలు లేకుండా వెళ్ళడం బాగు బాగుండదు కదా, ఏదైనా ఒకటి చిన్న వలువు కట్టుకుంటే అతను కౌపీనం ధరించి ఆమె దగ్గరికి వెళ్తాడట. వెళ్తే అప్పుడు ఆమె శరీరంలోని భాగాలు తల నుంచి క్రింద వరకు ముట్టుకుంటూ అలా స్పర్శించి స్పర్శించి ఆ నాభిస్థానానికి వచ్చేపాటికి ఈ కౌపీనం ఆమె చేతికి తగులుతుందంట. అచ్చా, నీవు కౌపీనం కట్టుకున్నావు, నేను చెప్పిన దాన్ని వినలేదు, కాబట్టి ఈ పై భాగం అంతా అమృతప్రాయం అయిపోతుంది, క్రింద భాగాన్ని నీవు ఎవరైనా నీ శత్రువులు శత్రువులు ఛేదించవచ్చు అని చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంది కోపంగా అని చెప్పేసి ఒక కథ. ఆ కథ భారతంలో లేదు. ఇలాంటి కట్టుకథలు ఎన్నో కథలు భారతంలో కల్పించారు. ఈ కథలన్నీ మనం నమ్మేటువంటి అవసరం లేదు. ఇంతటితో ఈ కథ ముగిద్దాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.